హాయ్ అండి, welcome back. నేను మీ swapna. మరి ఇంకొన్ని రోజుల్లోనే ఆడవాళ్ళందరికీ ఎంతో ఇష్టమైనటువంటి శ్రావణ మాసం అయితే వచ్చేస్తుంది కదా. మరి ఈ శ్రావణ మాసంలో మనం ఆ అమ్మవారిని పూజించుకోవాలి అంటే మన దగ్గర కొన్ని మంగళకరమైనటువంటి వస్తువులు కనుక ఉన్నట్లయితే మనం చక్కగా ఈ శ్రావణ మాసం అంతా కూడా ఆ అమ్మవారిని అయితే చాలా చక్కగా భక్తి శ్రద్ధలతో అయితే పూజించుకోవచ్చు. అలాగే ఆ అమ్మవారి అనుగ్రహం కూడా ఖచ్చితంగా మన మీద పడుతుందండి. ఇప్పుడు నేను చూపించబోయేటటువంటి ఈ మంగళకరమైనటువంటి వస్తువులు మన దగ్గర ఉన్నట్లయితే మనము అమ్మవారిని పూజించుకోవడానికి చాలా సులభం అవుతుందన్నమాట. మరి ఈ మంగళకరమైన వస్తువుల్లో ముందుగా నేను చూపించేది Lakshmi గవ్వలండి. చూసారా, Lakshmi గవ్వలు అనమాట. మన దగ్గర ఈ Lakshmi గవ్వలు గనక నూట ఎనిమిది Lakshmi గవ్వలు గనక ఉన్నట్లయితే మనము ఈ శ్రావణ మాసంలో అమ్మవారికి చక్కగా అష్టోత్తరం అయితే చేసుకోవచ్చండి. అంటే ఇప్పుడు నేను చూపించే వస్తువులన్నీ కూడా నూట ఎనిమిది మా నూట ఎనిమిదే ఉంటాయన్నమాట నా దగ్గర. మరి అలాగే అమ్మవారికి ఎంతో ఇష్టమైనటువంటి తామర పువ్వులండి. కానీ మనకి ప్రతిసారి తామర పువ్వులు దొరకవు కాబట్టి ఈ తామర గింజలతో కూడా మనం అమ్మవారికైతే అష్టోత్తరం చేసుకోవచ్చు. అంటే ఇప్పుడు నేను చూపించే వస్తువులు ఓన్లీ శ్రావణ మాసంకి మాత్రమే ఉపయోగపడతాయని కాదనమాట. మామూలుగా శుక్రవారాలైనా, మంగళవారాలైనా, తర్వాత నవరాత్రులు ఏవైనా వచ్చినప్పుడు కానీ అమ్మవారికి మనం ఏ పూజలు చేసుకోవాలన్నా కూడా ఈ మంగళకరమైన వస్తువులు మన దగ్గర ఉంటే చక్కగా పూజించుకోవచ్చు. మరి అలాగే ఇవి చూసారా, చిట్టి గాజులండి. అమ్మవారికి ఎరుపు, పసుపు, పచ్చ ఈ కలర్స్ ఎక్కువ ఇష్టం కాబట్టి మరి ఈ కలర్స్ అయితే నేను మూడు రంగులు కూడా కలిపి ఇలాగా వన్ నాట్ ఎయిట్ చేసి పెట్టి పెట్టుకుంటాను అనమాట. మూడు రంగులు కూడా. ఇవి మూడు రంగులనే కాదు, ప్లెయిన్గా ఇలాగా రెడ్ కలర్ కూడా ఉంటాయన్నమాట. మనకి ఎప్పుడు ఎలా కావాలో అలాగా ఒక్కొక్కసారి ఒక్కొక్క కలర్తో పూజ చేసుకుంటూ ఉంటాను. ఇలాగా మల్టీ కలర్ కూడా చేసి పెట్టుకుంటే మనకి ఎప్పుడైనా పూజలు చేసుకున్నప్పుడు బాగుంటాయండి. మరి అలాగే గోమతి చక్రాలండి. మామూలుగా ఈ గోమతి చక్రాలు పెద్ద సైజెస్ కూడా ఉంటాయన్నమాట. కానీ నేను నూట ఎనిమిది కావాలన్న ఉద్దేశంతో ఉన్న వాటిలోకి చాలా చిన్న సైజ్ తెచ్చుకున్నానండి గోమతి చక్రాలు. నూట ఎనిమిది గోమతి చక్రాలు. అలాగే గురిగింజలండి. ఇవి ఒక్కొక్క దగ్గర ఒక్కోలా పిలుస్తారు, మేమైతే గురిగింజలు అంటాము, గురువిందలు ఇలా కూడా అంటూ ఉంటారనమాట. వీటిలో కలర్స్ అయితే చాలా కలర్స్ ఉంటాయండి. మనకి ఏ కలర్ దొరికినా పర్లేదు. బ్లాక్ ఉంటాయి, ఎల్లో కలర్ ఉంటాయి, ఇలాగే మరి రెడ్ అండ్ బ్లాక్ కూడా ఉంటాయి అన్నమాట. ఏవైనా కానీ ఈ గురిగింజలతో కూడా అమ్మవారికి అష్టోత్తరం చేసుకుంటూ ఉంటాము.
అండ్ శ్రీఫలం అండి. ఈ శ్రీఫలం కూడా ఒక్కటైనా మూడైనా ఐదైనా ఇన్ని క్వాంటిటీ అని కాదు, కానీ మనకి దేవుడి మందిరంలో ఈ శ్రీఫలం కూడా ఉన్నట్లయితే చాలా మంచిదంటారు. అండ్ ముత్యాలండి. మామూలుగా ముత్యాలనైతే మనం చక్కగా హారం చేసి అమ్మవారి మెడలో వేస్తూ ఉంటాము. ఇవి నేను అమ్మవారికి స్వామికి వీళ్ళకి ముత్యాల హారతి ఇవ్వడం కోసం తెప్పించాను అనమాట. ఇవి ఒరిజినల్ ముత్యాలండి, చాలా కాస్ట్ పడ్డాయి. ఒక్కొక్క ముత్యం ఫిఫ్టీ రూపీస్ నుంచి సిక్స్టీ రూపీస్ మధ్యలో ఎంతో పడింది, నాకు కరెక్ట్గా గుర్తులేదన్నమాట. ఒరిజినల్ ముత్యాలండి ఇవి. అన్ని అంత కాస్ట్ పెట్టి నేను తెప్పించలేక కొన్ని మాత్రమే తెప్పించుకున్నాను. అమ్మవారికి స్వామికి మనం ముత్యాల హారతి ఇచ్చేప్పుడు వాడదామని తెప్పించాను అనమాట. అంటే ఇప్పుడు ఈ శ్రావణ మాసం కోసమని నేను ఇవన్నీ తెప్పించినవైతే కాదండి, నా దగ్గర ఎప్పుడు కూడా ఉంటాయన్నమాట ఇవన్నీ కూడా. నేను ఎప్పుడు ఇవన్నీ కూడా రెడీగా ఒక డబ్బాలో వేసి పెట్టి పెట్టుకుని ఉంటాను దేవుడి మందిరంలోనే. ఎప్పుడైనా పూజ అన్నప్పుడు మనకి తీసుకోవడానికి కొంచెం కంఫర్ట్గా ఉంటుందన్నమాట. చూసారా, ఇలాగ పెట్టి పెట్టేస్తాను అనమాట. మనము పూజ అనుకున్నప్పుడు తీసి వాడుకోవడానికి బాగుంటుందండి పూజ రూమ్లో పెట్టి పెట్టుకుంటే. ఇవి ఇంట్లో ఉంటే చాలా మంచిదన్నమాట. ఈ mangalakaramyna vasthuvulu కూడా పెద్ద కాస్ట్ కూడా ఏమీ ఉండవండి ఇవి. ఇప్పుడు నేను చూపించిన వస్తువులు ఏవి కూడా పెద్ద కాస్ట్ ఉండవు. అయ్యో అంత రేటేమో ఇంత రేటేమో అని మీరేం అనుకోని అవసరం లేదు. మనకి దగ్గరలో ఉన్న ఏ పూజ సామాన్ల షాపుల్లో అయినా కూడా ఇప్పుడైతే బాగా దొరుకుతున్నాయండి. ఒకప్పుడన్నా దొరికేది లేదు, కానీ ఇప్పుడైతే బాగా దొరుకుతున్నాయి అన్నమాట. కాబట్టి ఈ వస్తువులన్నీ కూడా మన దగ్గర ఉంచి పెట్టుకుంటే మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు పూజ చేసుకోవడానికి చాలా కంఫర్ట్ అండి. నేనైతే చాలా జాగ్రత్తగానే పెట్టి పెట్టుకుంటాను అన్నమాట. మనము వీటన్నిటిని కూడా అప్పుడప్పుడు చెక్ చేసుకుంటూ ఉండాలి, అంటే ఒక్కొక్కసారి పాడైపోతాయి. చూసారా, ఇలా కనుక మనం చక్కగా పెట్టి పెట్టేసుకున్నామంటే నీట్గా కూడా ఉంటుందన్నమాట. ఇదిగోండి, ఇది ఇంకొక బాక్స్ అన్నమాట. ఇవి వచ్చి సిల్వర్ అండి.
నూట ఎనిమిది పూలు అనమాట, సిల్వర్ ఇవన్నీ. అంటే మనకి ఎప్పుడైనా పూజ చేసుకోవడానికి అన్ని పూలు అవైలబుల్గా లేనప్పుడు మనము ఇలాగా పూలు కనుక తెచ్చిపెట్టుకున్నట్లయితే మనం అమ్మవారికి అష్టోత్తరం చేసుకునేప్పుడు చక్కగా ఈ నూట ఎనిమిది పూలతో కూడా అష్టోత్తరం చేసుకోవచ్చు. వీటిలోనే సిల్వర్లోనే గోల్డ్ కవరింగ్ అన్నమాట. ఇవి సిల్వర్లోనే గోల్డ్ కవరింగ్ ఫ్లవర్స్ అన్నీ. అంటే ఇవన్నీ నేను ఒక్కసారిగా కొని పెట్టుకున్నవైతే కాదనమాట. అప్పుడప్పుడు ఎక్కడైనా దొరికినప్పుడు అవసరం అనుకున్నప్పుడు తెచ్చిపెట్టుకుంటూ ఉంటాను. అసలు ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నాను చూసారా, ఇవైతే అసలు అల్టిమేట్ అండి. గరిక నేను సంకష్టహర చతుర్థి చేస్తూ ఉంటాను అనమాట. ఒక్కొక్కసారి గరిక దొరకడం చాలా కష్టమైపోతుంది. మ్యాక్సిమం ఎక్కడైనా కూడా గరికని తెచ్చుకుంటాను, ఒక్కొక్కసారి గరిక దొరకదనమాట. గరిక దొరకని పక్షంలో చూసారా, ఇవి సిల్వర్ అండి. సిల్వర్లో ఇలాగా గరికను తెచ్చిపెట్టుకుంటాను. ఇవి వన్ నాట్ ఎయిట్ సెట్ వస్తాయన్నమాట. ఇలా తెచ్చిపెట్టుకున్నందువల్ల ఎప్పుడైనా మనకి కొన్ని సిచ్యువేషన్స్ అస్సలు గరిక దొరకని పరిస్థితుల్లో ఈ సిల్వర్ గరికలతో అయితే నేను స్వామివారిని పూజించుకుంటూ ఉంటాను. అండ్ అలాగే మా శివయ్య కోసము సిల్వర్లో వన్ నాట్ ఎయిట్ అండి. ఇవి కూడా మారేడు పత్రి, మారేడు దళాలన్నమాట. చూసారా, మనకి గరికైనా ఎక్కడైనా దొరుకుతుంది కానీ మారేడు పత్రి మాత్రము సరిగా దొరకదండి. ఎందుకు దొరకదంటున్నానంటే బయట అమ్మే దగ్గర మారేడు పత్రి, మనం దేవుడికి పూజించేటటువంటి మారేడు పత్రి ఇలాగా మూడు ఆకులు కూడా ఖచ్చితంగా ఉండాలి. ఒకటి చిరిగిపోయి నలిగిపోయి రెండు ఆకులే ఉండడం, ఒక్క ఆకే ఉండడం అలా ఉండకూడదు అనమాట. అటువంటి ఆకులు బయట అమ్మే దగ్గర అయితే ఎక్కడ కూడా దొరకట్లేదండి. ఇవి మాత్రం నాకు శివయ్య పూజకి బాగా ఉపయోగపడతాయి అన్నమాట. అండ్ మనం ఈ శ్రావణ మాసంలో అమ్మవారి కోసంగా అది పనిగా నేను తీసి పెట్టుకుంటానండి కాయిన్స్ అండి. ఇవన్నీ కూడా వన్ రూపీ కాయిన్స్ అనమాట. వన్ నాట్ ఎయిట్ ఒకే సైజులో ఉండేలాగా వన్ రూపీ కాయిన్స్ని ఇలాగ పెట్టి పెట్టుకుంటాను. శుక్రవారం కానీ, శ్రావణ మాసంలో కానీ, శుక్రవారాల్లో కానీ అలాంటప్పుడు నేను ఈ కాయిన్స్తోనే, ఈ వన్ రూపీ కాయిన్స్తోనే అమ్మవారికి అష్టోత్తరాలు అలా చేసుకుంటూ ఉంటానన్నమాట.
అండ్ ఇవి వచ్చి Lakshmi కాయిన్స్ అండి, బ్రాస్ అండి ఇవి, Lakshmi కుబేర కాయిన్స్ అన్నమాట. ఇటువైపు ఒకవైపు Lakshmi అమ్మవారు ఉంటారు, ఇంకోవైపు కుబేరులు వారు ఉంటారన్నమాట. ఇవైతే నేను అన్నీ ఒక్కసారి అయితే కొనలేదండి, కొంచెం కాస్ట్ ఎక్కువ అన్నమాట ఇవి బ్రాస్లో. ఒక్కొక్కసారి ఒక లెవెన్ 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 అలాగ తెచ్చుకుని గ్యాదర్ చేసుకున్నాను. ఇవి కూడా వన్ నాట్ ఎయిట్ అండి, ఇవి కూడా వన్ నాట్ ఎయిట్ అనమాట. ఇవన్నీ కొంచెం కాస్ట్లీ కాబట్టి ఇవన్నీ కూడా నేను ఒక డబ్బాలో అయితే ఉంచి పెట్టేసుకుంటాను. అండ్ మీకు ఆల్రెడీ చూపించాను కదా, ఇవి వచ్చి మామూలు చాలా తక్కువ ప్రైస్ అయినండి, ఎక్కడైనా కూడా మనకి పూజా షాప్స్లో దొరుకుతాయి అన్నమాట. ఇవన్నీ రెగ్యులర్ పూజలకి వాడతాను. ఇవి ఎప్పుడైనా ఏదైనా పండగలప్పుడు, ఏదైనా స్పెషల్ అకేషన్స్ అప్పుడు మాత్రము వీటిని వాడతాను అనమాట. అండ్ అలాగే మనము ఈ యొక్క శ్రావణ మాసం కానివ్వండి, లేదా ఏదైనా విశేషమైన పూజల్లో కానివ్వండి, ఖచ్చితంగా నేను కౌడంగ్ సాంబ్రానీస్ కానీ, లేదా దీపాలు కానీ, లేదా అగరబత్తులు కానీ, ఇవన్నీ కూడా నా దగ్గర ఈ కౌడంగ్కి సంబంధించినవి ఉంటాయండి. వీటినే నేను ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటాను అనమాట. మరి ముఖ్యంగా అమ్మవారి పూజలకి మాత్రము వీటినే ఎక్కువగా వాడుతూ ఉంటాను. అంటే ఇవి కొన్ని ఆవు పేడలతో చేసే ఉంటాయి, కొన్ని పంచగవ్యంతో చేసేటటువంటివి కొన్ని ఉంటాయి. అటువంటివి ఎక్కువగా వాడుతుంటాను. ఇవి చాలా మంచిది కూడా అండి. శుక్రవారాలు మనము వీటితో సాంబ్రాణి వేసుకుంటే చాలా మంచిది. అండ్ అలాగే ముఖ్యంగా అమ్మవారు కానీ స్వామికి కానీ పచ్చకర్పూరం అండి. ఈ పచ్చకర్పూరం మనము పూజలో ఎంత వాడితే అంత మంచిదన్నమాట. ఈ పచ్చకర్పూరం మాత్రము అస్సలు మిస్ చేయొద్దు. శుక్రవారాలు కానివ్వండి, శనివారం కానివ్వండి, మనము వెంకటేశ్వర స్వామికి, Lakshmi అమ్మవార్లకి పూజ చేసేప్పుడు ఈ పచ్చకర్పూరాన్ని మనం కొంచెము ఆ దీపం ఆయిల్లో నలిపివేసిన లేదా ఈ పచ్చకర్పూరంతోనే హారతి ఇచ్చినా కూడా చాలా మంచిది. కాబట్టి పెద్ద కాస్ట్ ఏమి ఉండదండి. ఇలాగ ఒక డబ్బాని కానీ మనం తెచ్చిపెట్టుకున్నామంటే చాలా రోజులు వస్తుంది, పెద్ద కాస్ట్ కూడా ఏమీ ఉండదు. మరి ఇప్పుడు నేను మీకు చూపించినటువంటి ఈ వస్తువులన్నీ కూడా నేనేమి అది పనిగా శ్రావణ మాసం కోసమని పర్చేస్ చేసినవైతే ఏవి కాదండి. నా దగ్గర ఎప్పుడు ఉంటాయన్నమాట. అంటే ఒక్కసారిగా కాదు కానీ అప్పుడప్పుడు కొన్ని కొన్ని వస్తువులను అయితే ఇలాగా తెచ్చిపెట్టుకుంటూ ఉంటాను. మన దగ్గర ఈ మంగళకరమైనటువంటి వస్తువులు కానీ ఉన్నాయంటే మన పూజకి ఎటువంటి ఆటంకం లేకుండా హ్యాపీగా అయితే పూజ అయితే చేసేసుకోవచ్చు అనమాట.
అంటే అన్నీ ఇంత కాస్ట్లీ అని నేను చెప్పట్లేదు. ఒకవేళ మీరు కొనగలిగిన వాళ్ళైతే కొనిపెట్టుకుంటే మంచిది, అంతే తప్ప ఖచ్చితంగా ఇంత కాస్ట్లీవే ఉండాలని కాదండి నేను చెప్పేది. ఇంత కాస్ట్లీవి వాటితోనే మనం పూజలు చేయాలి అని కూడా కాదు. మన దగ్గర ఇవి చూసారా, దీంట్లో నేను చూపించాను కదా, ఈ వస్తువుల్లో ఏ ఒక్క వస్తువు ఉన్నా కానీ మనం చక్కగా అమ్మవారికి పూజ అయితే చేసేసుకోవచ్చు అనమాట. ఇవి మన దగ్గర ఉన్నట్లయితే మనకి రాబోయేటటువంటి శ్రావణ మాసంలో హ్యాపీగా పూజలన్నీ కూడా చేసుకోవచ్చు, అమ్మవారి అనుగ్రహాన్ని కూడా మనం పొందవచ్చు అన్నమాట. ఈ చిన్న వ్లాగ్ మీ అందరికీ నచ్చుంటుందని నేను అనుకుంటున్నానండి. మరి ఈ వీడియో నచ్చినట్లయితే like చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. like చేయండి, షేర్ చేయండి. మరి ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.